హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే కార్తీక మాసం స్పెషల్ రెసిపీ saggubiyyam kichidi చేసి చూపించబోతున్నానండి. కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదా, అలాగే ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా ఇలా saggubiyyam తో అల్పాహారాన్ని అయితే మనం తయారు చేసేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ saggubiyyam కిచిడిని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగు గంటల సేపటి పాటు ఈ సగ్గుబియ్యాన్ని నానపెట్టేసుకోవాలి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ పొద్దున పూట చేయాలనుకుంటే సగ్గుబియ్యాన్ని రాత్రిపూట నానపెట్టేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నాలుగు గంటల తర్వాత మీకు సగ్గుబియ్యాన్ని చూపిస్తాను చూడండి. ఇలా ఒత్తితే మెత్తగా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి, ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పల్లీలు వేసేసుకొని వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ పల్లీల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని స్లోగా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, పల్లీలు అనేవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా వేయించుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి మనం తీసేసుకొని పెట్టేసుకోవాలండి. పల్లీల్ని ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే నూనెలోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని చిటికెడు ఇంగువ వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక పెద్ద బంగాళదుంపని ఉడికించుకొని ఇలా క్యూబ్స్ కింద అయితే కట్ చేసేసుకోవాలండి. చిన్నవైతే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటే వేసుకోండి బంగాళదుంప. ఇలా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇలా తాలింపులోకి అయితే వేసేసుకొని మరొకసారి ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే ఈ కిచిడీలోకి మనం ఎలాంటి ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం లేదండి, వెల్లుల్లిపాయ కూడా వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ప్లెయిన్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఒక రెండు నిమిషాల పాటు తాలింపులో ఉడికించుకోవాలి. అలాగే ఇక్కడ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి చూసారా, ఆ పల్లీల్ని సగం వరకు మిక్సీ జార్లో వేసేసుకుని సగం వరకు ప్లేట్లో పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకొని ఇప్పుడు ఈ పొడిని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే బంగాళదుంప ముక్కలు చక్కగా వేగిపోయాయి. అలాగే దీంట్లోకి మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం వేయించుకున్న బంగాళదుంపల్ని ఈ సగ్గుబియ్యంలో కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అంతా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు పల్లీల పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యంలో మనం వేసుకున్న పల్లీలు, పల్లీల పొడి, అలాగే సాల్ట్, మిరియాల పొడి మొత్తం అంతా కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, కలిపేసుకున్న తర్వాత ఇక్కడ దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలిపేసేసుకోండి. కొత్తిమీరని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత చూడండి, ఇక్కడ కిచిడి అయితే రెడీ అయిపోయింది. చివరిగా ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఈ కిచిడీని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత చూడండి, కిచిడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ కిచిడీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఈ కార్తీక మాసంలో ఉపవాసం చేసేవాళ్ళు ఉల్లిపాయ లేకుండా ఏదైనా చేయాలనుకుంటే ఇలా సగ్గుబియ్యంతో ఇలా అల్పాహారం చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యం కిచిడీని పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కైనా తినచ్చండి. అలాగే లంచ్ బాక్స్ లో కూడా తీసుకెళ్లొచ్చు ఈ రెసిపీని. అలాగే ఈ అల్పాహారాన్ని వేడివేడిగా తింటేనే నోటికి రుచిగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఉపవాస దీక్ష చేస్తున్న వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత టేస్ట్ చేయండి, మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.